హలో అందరికీ, welcome back to my channel. I'm once again back with one another food recipe. అదేంటి అంటే ఆవకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి. చిన్నప్పుడు ఎండాకాలం వచ్చిందంటే ఇంకెప్పుడు మామిడికాయ పచ్చడి పెడతారు, ఇంకెప్పుడు మామిడికాయ పచ్చడి పెడతారు అని అడిగేది. మీరు కూడా అట్లా అడిగేదా? అడిగితే కమెంట్ చేయండి. సో నేను మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలి, వన్ ఇయర్ వరకు ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎలా పెడితే వన్ ఇయర్ వరకు ఖరాబ్ అవ్వకుండా ఉంటుందో టిప్స్తో పాటు చెప్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అక్కడైతే నేను ఒక ఇరవై మామిడికాయలు, అది కూడా పచ్చడి మామిడికాయలు. పచ్చడి మామిడికాయలు అని మన మార్కెట్లోకి వెళ్ళి అడిగితే వాళ్ళు ఇస్తారు. పచ్చడికి కొంచెం పుల్లగా ఉండాలి. అండ్ మనము ముక్కలు కొట్టిపించేటప్పుడు కూడా పిక్కతోటే కొట్టిపియాలి. ఎందుకంటే మామిడికాయ పచ్చడి సంవత్సరం ఉంటుంది కాబట్టి ఆ ముక్కకున్న పిక్క ఊరి చాలా బాగుంటుంది టేస్ట్. సో యా ఈ ముక్క కొంతమంది పిక్క లేకుండా కొట్టిపిస్తారు, అట్లా కాదు. ముక్క ముక్కకి పిక్క ఉండేలా కొట్టిపియడం, కొట్టిపించి ట్రై చేసి చూడండి. అండ్ నేను అక్కడ వీడియోలో మెంతిపిండి, ఆవపిండి అండ్ జీలకర్ర మూడు వేయించుకొని పిండిని పట్టుకుంటాను పట్టుకుంటున్నాను. ఇరవై మామిడికాయలకి నేను నాలుగు డబ్బాలు అయినాయి కాబట్టి వంద వంద గ్రాములు ప్యాకెట్స్ వేయించి మెంతి పొడి, జీలకర్ర పొడి, ఆవపిండి వేస్తున్నాను అన్నట్టు. అదే మీకు అక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను. అసలు మామిడికాయ పచ్చడి అంటే అసలు ఎప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికైనా, నానమ్మ వాళ్ళ ఇంటికైనా, బామ్మలైనా పెడుతుంటే వాళ్ళ చేయితో మనకి అన్నం కలిపి పెడుతుంటే ఇంకా బాగుంటుంది. మీరు కూడా అలానే చేసేవాళ్ళ? అండ్ అక్కడ నేనైతే ముక్కలు కొలుస్తున్నాను. నాలుగు లోటలు అయినాయి ముక్కలు. కొంతమంది కేజీల లెక్కన కొలిచి పెడతారు, ఇలా ఒక గిన్నెతో కొలుచుకొని పెడతారు. సో గిన్నె మీరు కేజీల లెక్కన మనకి తెలియట్లేదు లెక్క అంటే ఖచ్చితంగా మీరు ఇలా ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెతో కొలుచుకోండి. నాలుగు గిన్నెలకి రెండు గిన్నెల ఒకటిన్నర గిన్నె కారం పట్టుద్ది, ఒక కే ఒక కేజీ అంటే ఒక గిన్నె ఉప్పు పట్టుద్ది అన్నట్టు. అది ఇంకా లెక్క, మీరు ఏ గిన్నెతో కొలుచుకున్నా ఇంకా లెక్క అది ఖచ్చితంగా అంతే ఉంటుంది, ఇంకేం మారదు. సో నేను అదే మీకు అక్కడ చూపిస్తున్నాను స్క్రీన్ మీద. అన్ని లోటలు అయితే అన్ని లోటలకి సగము కారము, దాంట్లో సగము ఉప్పు అన్నట్టు. మళ్ళీ ఇంకెక్కువ ఎక్కువ ఉప్పు పట్టుద్ది అనుకునే వాళ్ళైతే మళ్ళీ మూడో రోజు కలుపుకోవచ్చు. సో వన్ ఇయర్ మొత్తం ఉండేది ఉండేది కాబట్టి కొంచెం కొలతలు జాగ్రత్తగా తీసుకొని కలుపుకోవాలన్నట్టు ఉప్పు కారాల దగ్గర. ఎందుకంటే వన్ ఇయర్ పెట్టుకుంటాం కాబట్టి, నిల్వ పచ్చడి కాబట్టి ఖచ్చితంగా కరెక్ట్ మెజర్మెంట్స్తో పెట్టుకోవాలి. అక్కడ మనం ఆల్రెడీ మిక్సీ చేసుకున్న ఆవపిండి, మెంతిపిండి, జీలకర్ర పొడి అన్నీ మనము ఆవకాయలో వేస్తున్నాము. అదే నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. సో ఉప్పు అనేది తక్కువ ఉంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది అంటారు, అందుకోసం కరెక్ట్గా పెట్టుకోవాలి. నేను అక్కడ హాఫ్ కేజీ వరకు ఎల్లిపాయలు కలుపుకుంటున్నాను. అదంతా మంచిగా అంతా ముక్క ముక్కకు పట్టేలాగా నూనె పోయక ముందుకే మిక్సీ మిక్స్ చేసుకోవాలన్నట్టు చేయితోటి. కొంతమంది చెంచాతోటి కలుపుతారు, అది సరిగ్గా ముక్కలకు అంటదు. చేయితో ఒక్కొక్క ప్రతి ఒక్క ముక్క కంటేలాగా కలుపుకోవాలి. ఆవకాయ అంటేనే ఆ పచ్చడి అనేది మనము ముక్క ముక్కకు అంటుతేనే మనకి మంచి ఉంటుంది, వన్ ఇయర్ వరకు ఉండేది కాబట్టి మనం కొంచెం ఓపికగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలన్నట్టు. ఈ కలపడమే ఒక ప్రాసెస్. సో కలపడంలోనే ఉంటుంది. కొంతమంది ముక్క మెత్తబడింది, ముక్క బూజు వస్తుంది ఆరు నెలల తర్వాత మూడు నెలల తర్వాత అట్లా అంటారు. కానీ ఇది వన్ ఇయర్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఇలా కలుపుకోండి ఓపికగా, ప్రతి ముక్క కంటేలాగా మంచిగా ఓపికగా కలుపుకోవాలి. ఆ కలపడం ఒక half an hour twenty minutes time పట్టుద్ది, అయినా ఓపికగా కలపాలి మొత్తము. నేను అక్కడ ఆయిల్ పోస్తున్నాను, వన్ కేజీ ఆయిల్ తీసుకున్నాను. అండ్ ఆయిల్లో కొం కొంచెం ఎల్లిపాయ పేస్ట్, ఎల్లిగడ్డల పేస్ట్, ఇంకా ఆవాలు ఆ వేడి వేడి నూనెలో వేసి కరగపెట్టి కొంచెం ఇంగువ పొడి వేసి కరగబెట్టిన ఆ నూనెని దాంట్లో పోస్తున్నాను అన్నట్టు. అది ముందే కాగపెట్టుకొని నేను చల్లార పెట్టుకున్నాను ఒక వన్ అవర్. చల్లారిన నూనెని దాంట్లో పోస్తున్నాను. కొంతమంది పచ్చి నూనె పోస్తారు, అట్లా చేయొచ్చు, ఇట్లా కూడా చేయొచ్చు. ఇట్లా అయితే మంచి టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఎల్లిపాయ మంచిగా దాంట్లో నూనెలా మరుగుతుంది, ఆవాలు మరుగుతాయి, మళ్ళీ మనం దాంట్లో ఇంగువ వేస్తాం కాబట్టి మంచిగా ఉంటుంది, ఆ స్మెల్ కూడా మంచిగా వస్తుంది. సో అలా మళ్ళీ మొత్తం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న మిక్చర్కి మళ్ళీ మనం నూనె పోసుకున్నాక మళ్ళీ ఓపికగా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మళ్ళీ కలుపుకోవాలన్నట్టు నూనెని. నూనె ఎక్కువనే పట్టుద్ది, కాకపోతే ట్రావెలింగ్లో నేను తీసుకెళ్తాను కాబట్టి కొంచెం తక్కువ పోసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ పోసుకోవచ్చు. నార్మల్ ఇంట్లో పెట్టుకునే వాళ్ళైతే మంచిగా ఎక్కువ పోసుకోండి. నేను ఇది ట్రావెలింగ్లో తీసుకెళ్తాను కాబట్టి ఆయిల్ పొంగ్ అటు ఇటు ట్రావెలింగ్లో పోతుందని చెప్పేసి నేను కొంచెం ముక్క ముక్క మందమే పోసుకుంటున్నాను. మీ లెక్కనైతే వన్ అండ్ హాఫ్ కేజీ పోసుకోవాలి. ఎలా అంటే two K one and half కారము, one and half K G oil, one K G ఉప్పు, నాలుగు లోటాల ముక్కలకి. అంటే లోటా అంటే నేను ఆ చెంబుతో తీసుకున్నాను కాబట్టి ముక్కలు కొలిచి, మీకు ఒకవేళ గిన్నెతో తీసుకున్న దేంతో మెజర్మెంట్స్ తీసుకున్నా నాలుగింటికి రెండు, ఇంకా అది ఫిక్స్, మీరు ఫిక్స్ చేసుకోండి, అదే మెజర్మెంట్స్ తోటి పెట్టుకోండి. చిన్నపిల్లలు కూడా పెట్టచ్చు, అంత ఈజీ మామిడికాయ పచ్చడి పెట్టడము ఆ కలపడంలోనే ఉంటుంది. అండ్ వన్ ఇయర్ వరకు మీకు ఖరాబ్ కాకుండా ఉంటుంది, నాది గ్యారంటీ. మీరు ఇలా ట్రై చేసి చూడండి. ముక్క కూడా అస్సలు మెత్తపడదు వన్ ఇయర్ వరకు. ఇంకా ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ మీరు ఫ్రిడ్జ్లో పెట్టండి, ఆ ముక్క ఆ ముక్క అసలు ఇంకా బూజు రాదు, ఇంకా ముక్క మెత్తపడదు, ఇంకా మీకు ఈ కారం కలర్ కూడా అస్సలు చేంజ్ కాదు. ఎందుకంటే ఎండలు బాగుంటే ఆ వేడికి ముక్క అదే కారం నలుపెక్కే అవకాశం ఉంటుంది. కానీ ఫ్రిడ్జ్లో పెట్టండి, అస్సలు అస్సలు అంటే అస్సలు ఖరాబ్ కాదు. వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ కూడా ఉంటుంది. అట్లా అన్నట్టు నేను స్క్రీన్ మీద మీకు చూపిస్తున్నాను కదా, ఎంత డీటెయిల్డ్గా ఎంతసేపు ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు కలుపుతూనే ఉంటారు దాన్ని. ముక్క ప్రతి ఒక్క ముక్కకు పట్టేలాగా. ఎల్లిపాయలు కూడా మంచిగా వేసుకోవాలి, మంచిది హెల్త్కి కూడా. సో నేను అందుకే హాఫ్ కేజీ ఎల్లిపాయలు వేసాను అన్నట్టు. హాఫ్ కేజీ ఎల్లిపాయలు వేసి ఇంకో పావు కిలోని మిక్సీ పట్టి ఆయిల్లో వేసి వేడి చేశాను.
మీకు అందుకే అక్కడ కనిపిస్తుంది చాలా రెడ్గా ఉంది కదా. కొంతమంది కరానీ కారం యూజ్ చేస్తున్నారు మామిడికాయ పచ్చడి పెట్టడానికి, అట్లా కూడా యూజ్ చేయొచ్చు. ఆ కరానీ కారం యూజ్ చేసినా అసలు మామిడికాయ పచ్చడి ముక్క ఖరాబ్ అవ్వడం, మెత్తబడడం అనేది ఉండదు, మనం కలుపుకోవడంలోనే ఉంటుంది. సో యా కలపడం అయిపోయింది. మొత్తం ఒక జాడీకి ఎత్తుకున్నాము. అండ్ ఎంతమందికి ఇలా ఇష్టమా కలిపిన గిన్నెలో అన్నం వేసుకొని కలుపుకొని తినడం? మేమైతే చిన్నప్పటి నుంచి అన్నం కోసం వెయిట్ చేసేటోళ్ళము. ఇది డే త్రీ అండి. డే త్రీ రోజు మళ్ళీ మనము స్నానం చేసి మంచిగా ఈ ఆవకాయని కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ జాడీకి ఎత్తుకోవాలి. ఉప్పు కారం అని సరిపోయాయి, ఇంకేమన్నా పడుతుందా అని చూసుకొని వేసుకోవాలి. అంతేనండి వీడియో అయితే. Thanks for watching.